కులం కుంపట్లు పెడుతోంది, పార్టీల్లో పంచాయతీ తీసుకొస్తోంది. కుల గణన నుంచి కుల రగడదాకా తెలంగాణ రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. పొలిటికల్ లీడర్ల మధ్య మాటల యుద్ధం కాకరేపుతోంది. బహుజనులు ఎక్కువగా ఉన్న తెలంగాణలో ఎప్పుడూ వారి స్వరమే వినిపిస్తుంది. కానీ రాజకీయంగా మాత్రం బీసీలకు లభించాల్సిన అవకాశాలు లభించలేదు. ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం కల్పించిన మేరకు అవకాశాలు లభిస్తున్నా బీసీలకు మాత్రం అవకాశం అందని ద్రాక్షలా మారిపోతోంది. సర్కారు సర్వే తర్వాత బీసీ జనాభా అంశం ఇప్పుడు తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తోంది. బీసీల జనాభాను కాంగ్రెస్ ప్రభుత్వం తక్కువ చేసి చూపిస్తోంది అంటూ అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీలు జంగ్ సైరన్ మోగిస్తున్నాయి. అసలు తెలంగాణలో కులాల మంటలు చల్లారేదెప్పుడు? కులమే పార్టీల బలమైపోయిందా? పార్టీలు బీసీ జపం జపించటం వెనుక అసలు కారణమేంటి?
తెలంగాణలో ఇప్పుడు బీసీ మంత్రం మారుమోగుతుంది. అన్ని పార్టీలు బీసీ జపం చేస్తున్నాయి. వెనుకబడిన కులాలే టార్గెట్గా తమ ఎజెండాను సెట్ చేసుకుంటున్నాయి. తెలంగాణ జనాభాలో అత్యధికంగా ఉన్న వర్గాలను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. మరోవైపు బీసీల జనాభాను కాంగ్రెస్ ప్రభుత్వం తక్కువ చేసి చూపిస్తుందంటూ అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీలు జంగ్ సైరన్ మోగించడంతో అసలు బీసీలో ఇప్పటి వరకు లేని చైతన్యం వెల్లివిరుస్తుంది. కానీ తాము బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం సీట్లిస్తామంటూ కాంగ్రెస్ పార్టీ కుండబద్దలు కొట్టింది. దీంతో ఇప్పటి వరకు బీసీ నినాదంపై పెద్దగా స్పందించని ఆయా కులాల ఉద్యమకారులు పోరాడితే పోయేదేం లేదన్న భావనకొచ్చారు. ఈ తరుణంలో రాజకీయ పార్టీలు సహజంగా బీసీ ఎజెండాతో ముందుకొస్తుంటే అసలు పార్టీలు బీసీ జెండాను బీసీలు నమ్ముతారా అన్న చర్చ జరుగుతుంది. తెలంగాణలో బీసీ వర్గాల జనాభా గణనీయంగా ఉంది. ఆయా వర్గాల ఓటర్లు ఒక్కోసారి ఒక్కో పార్టీకి అవకాశం ఇస్తుండటంతో అన్ని పార్టీలు ఇప్పుడు బీసీ ఓట్లపై ఆశలు పెట్టుకున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలంటే బీసీలను మచ్చిక చేసుకోవాలని మూడు పార్టీలు భావిస్తున్నాయి. అందులో భాగంగా బీసీలకు రాజ్యాధికారం అన్న అంశాన్ని అన్ని పార్టీలు హైలైట్ చేస్తున్నాయి. ఈ తరుణంలో తెలంగాణ సర్కారు ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కులగణన సర్వేలో బీసీల జనాభా అంశం రచ్చకొచ్చింది. తెలంగాణలో బీసీల జనాభా నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ప్రభుత్వం తేల్చింది. అయితే ముస్లిం బీసీ జనాభా అంశం అటు కాంగ్రెస్ బీజేపీ మధ్య వారుకు కారణమవుతుంది. అసలు లెక్కలు చెప్పాలంటూ ప్రభుత్వాన్ని బీజేపీ బీఆర్ఎస్ నిలదీస్తుంటే తమ కులాల జనాభాను తగ్గించి చూపిస్తారా అంటూ కొన్ని బీసీ వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. దీంతో సర్కారు రీసర్వే చేయాలని నిర్ణయించింది. గతంలో సర్వేలో పాల్గొనని వారు ఈ సర్వేలో పాల్గొనాలని ప్రభుత్వం పిలుపునిచ్చింది. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని కాంగ్రెస్ పార్టీ చాన్నాళ్లుగా డిమాండ్ చేస్తుంది. ఈసారి అధికారంలోకి వచ్చిన రాష్ట్రాల్లో కులగణన చేసి ఆయా వర్గాలకు వారి జనాభా ప్రాతిపదికన అవకాశాలు కల్పిస్తామని కాంగ్రెస్ ముఖ్యనేత రాహుల్ గాంధీ చెప్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో బీసీ సీఎం ప్రచారం కూడా మొదలైంది. cmrevanth reddy ఏకంగా తానే చివరి రెడ్డి సీఎం అవుతానంటూ ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోదీ పుట్టు బీసీ కాదంటూ రేవంత్ రెడ్డి అటాక్ తో మొత్తం వాతావరణం హీటెక్కింది. తాను చివరి ముఖ్యమంత్రి అయినా పర్వాలేదు, బీసీల అభివృద్ధి కోసం తమ పార్టీ కట్టుబడి ఉందంటూ రేవంత్ రెడ్డి ప్రకటించడం సంచలనం రేపుతుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం ద్వారా ఆయా వర్గాల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ లభించేందుకు సానుకూల వాతావరణం కలిగించినట్టయింది అంటున్నారు పరిశీలకులు. రాహుల్ గాంధీ ఇచ్చిన గైడెన్స్ ప్రకారం నడుచుకుంటానంటూ చెప్పడం ద్వారా ఆయన వచ్చే రోజుల్లో బీసీలకు లైన్ క్లియర్ చేస్తారన్న భావన ఉంది. దీంతో రేవంత్ సర్కారు కులగణన చేపట్టిన నాటి నుంచి నేటి వరకు ఏ పార్టీలో చూసినా బీసీ నినాదమే ఉంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి బీసీలకు పార్టీలో అగ్రతాంబూలం ఇచ్చింది. అటు పార్టీలో అవకాశాలతో పాటు ఇటు ప్రభుత్వంలో కీలక భూమిక కల్పించింది. టికెట్ల కేటాయింపు దగ్గర నుంచి నామినేటెడ్ పదవుల్లోనూ బీసీలకు అవకాశాలు దక్కాయి. బీఆర్ఎస్ ముఖ్య నేతలు హరీష్ రావు, కేటీఆర్ బీసీ సమస్యల పరిష్కారం కోసం గళం విప్పుతూనే ఉన్నారు. అదే సమయంలో ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో బీసీల రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తూ బీసీల గొంతుక వినిపిస్తున్నారు. బీసీ సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తున్న బీఆర్ఎస్ నేతలు బీసీల మద్దతు పొందేందుకు తీవ్రంగా యత్నిస్తున్నారు. కులగణనలో బీసీ జనాభా తక్కువ చేసి చూపించారంటూ బీఆర్ఎస్ విస్తృత ప్రచారం చేస్తుంది. ఈ క్రమంలోనే పార్టీ పదవుల్లో కూడా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. ఇప్పటికే శాసనమండలి ప్రతిపక్ష నేతగా మదన్ సూదనాచారిని బీఆర్ఎస్ నియమించింది. ఇక తెలంగాణలో బీజేపీ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీసీ నినాదం అందుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అజెండా లోపంతోనే విఫలమైందన్న భావన పార్టీ పెద్దల్లో ఉంది. బీసీ నినాదం తీసుకోవడంతో పాటు ఎస్సీ వర్గీకరణ విషయంలో క్లారిటీతో వ్యవహరించిన పార్టీ నేతలు సరిగా పనిచేయకపోవడం వల్ల ఫలితాలు అలా వచ్చాయన్న విమర్శను బీజేపీ ఎదుర్కొంది. ఈ తరుణంలో బీసీల విషయంలో ఇక వెనకడుగు వేసే ఆలోచన లేదని బీజేపీ పెద్దలు అంటున్నారు. త్వరలో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా బీసీకే దక్కుతుందంటూ ఇప్పటికే లీకులు వస్తున్నాయి. గతంలో బీసీ ముఖ్యమంత్రి అంటూ అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లిన బీజేపీ ఇప్పుడు ఏం చేయబోతున్న దానిపై నేతలు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. బీసీలకు బీజేపీలోనే ప్రాధాన్యత ఉంటుందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఈటెల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్లో ఒకరికి అధ్యక్ష పదవి వస్తుందంటూ చర్చ జరుగుతుంది. మొత్తంగా తెలంగాణలో అన్ని పార్టీలకు బీసీ ఓట్లు కావాలి. బీసీల రిజర్వేషన్ విషయంలో తాము ముందున్నామన్న భావన కల్పించి అంతిమంగా ఎన్నికల్లో ప్రయోజనాలు పొందాలని అన్ని పార్టీలు అనుకుంటున్నాయి. అయితే బీసీలో అనైక్యత రాజకీయ పార్టీలకు కలిసి వస్తుందన్న అభిప్రాయాలున్నాయి. ఇప్పుడు ఎవరికి వారే నినాదం ఎత్తుకోవడంతో బీసీలకు న్యాయం జరుగుతుందా? రాజకీయ ప్రయోజనాల కోసమే బీసీ అజెండా ఎత్తుకుంటున్నారా? బీసీ అజెండాతో బీసీలు సంతృప్తి చెందుతారా? మొత్తంగా తెలంగాణ రాజకీయాల్లో వచ్చే రోజుల్లో బీసీ అస్త్రం ఎవరిని లేపుతుంది, ఎవరిని పడేస్తుందన్న అంశం ఉత్కంఠగా మారింది.